ఓ అవ్వాతాత, మీ పింఛను కోసం ఈ నెల మీరు ఎండలో నడుచుకుంటూ వెళ్ళి తిప్పలు పడ్డానికి కారణం ఎవరో తెలుసా? అతనెవరో కాదు, నారా చంద్రబాబు నాయుడే. ఎప్పట్లాగే మీ ఊరు వాలంటీరు మీ ఇంటికొచ్చి పింఛను డబ్బులు ఇస్తే మీకు జగనన్న చేసిన మంచి గుర్తొస్తుంది కదా. అందుకని పోయిన నెల మీ ఊరు సచివాలయంకి వెళ్ళేలా చేశాడు. అయితే మీరు సచివాలయంకి వెళ్ళి చుట్టూ చూస్తే జగనన్న చేసిన అభివృద్ధి మొత్తం కనిపిస్తుంది కదా. అది చూసి మళ్ళీ మీరు జగనన్నకే ఓటు వేస్తారని భయపడి ఈ నెల మీరు బ్యాంకుకు వెళ్ళేలా చేశాడు బాబు. అంటే కేవలం తన రాజకీయ లాభం కోసం మీరందరూ ఇలా ఎండలో వెళ్ళి బ్యాంకుల చుట్టూ తిరిగేలా చేశాడు బాబు. చాలా అన్యాయం కదా. ఇలాంటి వాడికి ఓటు వేస్తే మొత్తానికే పెన్షన్ ఆపేసే ప్రమాదం కూడా ఉంది. అందుకే Telugu దేశానికి ఓటు వేయకుండా chandrababu ను మనమంతా ఓడిద్దాం. మళ్ళీ మన జగనన్ననే గెలిపించుకుందాం. ఏమంటారు?